సో సమ్మర్ సీజన్లో మనం ఎక్కువగా చూసే ప్రాబ్లం ఏంటి అని అంటే చిన్నపిల్లలకి వాంతులు, విరోచనాలు అవడం అనమాట. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో మనము ఎలాంటి కేర్ తీసుకోవాలి, పిల్లలకి ఎలాంటి డైట్ తినిపించాలో తెలుసుకుందాము. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే లూజ్ మోషన్స్ అనేవి ఒకసారి బాడీలో స్టార్ట్ అయిన తర్వాత అది కంప్లీట్గా తగ్గడానికి మినిమం 48 to 72 hours అనేది టైం అనేది పడుతుందన్నమాట. సో మీరు ఓన్లీ లూజ్ మోషన్స్ అవుతుంది, అది కూడా మరీ ఎక్కువగా లేదు అంటే on an average of 3 to 4 episodes per day మాత్రమే అవుతుంది అనుకుంటే కనుక మీరు ఇంట్లో మేనేజ్ చేసుకోవచ్చు. ఎలాంటి డైట్ ఇచ్చి మేనేజ్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ థింగ్ వాళ్ళకి ఎక్కువగా లిక్విడ్స్ ఇవ్వండి. లిక్విడ్స్లో కూడా ఎలాంటి లిక్విడ్స్ చూస్ చేసుకోవాలి మీరు అని అంటే oral rehydration solution, WHO approved ORS అది ఇవ్వాలి. అది కాకుండా ఇంకా ఏమి ఇవ్వచ్చు, కొబ్బరి నీళ్ళు ఇవ్వచ్చు. ఇంకా ఏమి ఇవ్వచ్చు అని అంటే స్టార్చీ ఫుడ్స్, అంటే గంజి అన్నం కానివ్వండి లేదా సగ్గుబియ్యం జావ కానివ్వండి, వీటితో తొందరగా మోషన్స్ అనేవి కంట్రోల్ అవుతాయి అన్నమాట. ఓకే, ఇంకా ఆప్షన్స్ ఏమున్నాయి అని అంటే కర్డ్ రైస్, ఎందుకంటే అది ప్రోబయోటిక్, మీ అందరికీ తెలుసు, good bacteria. So curd rice ఒకటి, మజ్జిగ ఒకటి, ఇలాంటివి మీరు వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. అండ్ ఇంకా ఆకలి వేస్తుంది అనుకుంటే కనుక కిచిడి, అంటే ఎక్కువగా హెవీగా వెజిటేబుల్స్ లాంటివి, ఎక్కువగా ఫ్రైడ్ ఫుడ్స్ ఇవ్వకుండా లైట్ ఫుడ్, అంటే కేవలం అన్నము, బియ్యము, పప్పు దీంతో చేసిన లైట్ కిచిడి. ఇంకా ఆప్షన్స్లో మీరు ఇడ్లీ లాంటివి పెట్టుకోవచ్చు అనమాట.